సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ తన అభ్యర్థుల మూడో జాబితాను విడుదల చేసింది. 13 మంది ఎంపీ అభ్యర్థులు, 11 మంది అసెంబ్లీ అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. మూడవ జాబితాలో tdp విడుదల చేసిన అసెంబ్లీ అభ్యర్థుల జాబితా: పలాస నుంచి గౌతు శిరీష, పాతపట్నం నుంచి మామిడి గోవిందరావు, శ్రీకాకుళం నుంచి గొండు శంకర్, శృంగవరపుకోట నుంచి కోళ్ల లలితాకుమారి, కాకినాడ సిటీ నుంచి వనమాడి వెంకటేశ్వరరావు, అమలాపురం ఐతాబత్తుల ఆనందరావు, పెనమలూరు నుంచి బోడే ప్రసాద్, మైలవరం నుంచి వసంత వెంకట కృష్ణ ప్రసాద్, నరసరావుపేట నుంచి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, చీరాల నుంచి మద్దులూరి మాలకొండయ్య యాదవ్, సర్వేపల్లి నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మూడవ జాబితాలో tdp విడుదల చేసిన పార్లమెంట్ అభ్యర్థుల జాబితా: శ్రీకాకుళం నుంచి కింజారపు రామ్మోహన్ నాయుడు, విశాఖపట్నం నుంచి మాత్కుమిల్లి భరత్, అమలాపురం నుంచి గంటి హరీష్ మాధుర్, ఏలూరు నుంచి పుట్టా మహేష్ యాదవ్, విజయవాడ నుంచి కేశినేని శివనాథ్ చిన్ని, గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్, నరసరావుపేట నుంచి లావు శ్రీకృష్ణ దేవరాయలు, బాపట్ల నుంచి టి కృష్ణప్రసాద్, నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు నుంచి దగ్గుమళ్ల ప్రసాదరావు, కర్నూలు నుంచి బస్తిపాటి నాగరాజు, నంద్యాల నుంచి బైరెడ్డి శబరి, హిందూపూర్ నుంచి బీకే పార్థసారథి.